వెన్నెల శంకర్ కోసం స్వీట్ తీసుకొని వస్తుంది. ఇక శంకర్ అయితే అక్కడే అలా ఒంటరిగా కూర్చొని ఉంటాడు. ఇక వెన్నెల అందాన్ని చూసి తనైతే మైమర్చిపోతాడు. ఇక వెన్నెల అయితే మల్లెపూలు పెట్టుకొని శంకర్ కోసం స్వీట్ తీసుకొని వస్తుంది. అది చూసి శంకర్ అయితే ఏంటి ఏంటిది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల నీ కోసం నేను స్వీట్ తీసుకువచ్చాను అని చెప్పి అంటుంది. దాంతో శంకర్ అయితే నువ్వెందుకు నాకు స్వీట్ తీసుకువచ్చావు అని చెప్పి చాలా సీరియస్గా అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న శంకర్ అలా అడిగేసరికి వెన్నెల ఇలా అంటూ ఉంటుంది, నేను నీ భార్యని, నీ కోసం నేను ఏదైనా తెస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే అలా అనగానే బాక్స్ మూత తీసి తనకైతే స్వీట్ని స్వయంగా తన చేతులతో తినిపిస్తుంది. తినిపిస్తూ ఉండగా అది చూసి శంకర్ అయితే కాదనలేక వెన్నెల స్వీట్ తినిపిస్తూ ఉంటే తనైతే తింటూ ఉంటాడు. అలా తనైతే కూర్చోబెట్టి వెన్నెల శంకర్ని కూర్చోబెట్టి తనకైతే అలా స్వీట్ తినిపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శంకర్ ఏమనలేక వెన్నెల ప్రేమకు లొంగిపోయి తనైతే వెన్నెల ఏం చెప్తే అదే చేస్తూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే శంకర్ భుజం మీద చెయ్యి వేసి తనకైతే స్వీట్ తినిపిస్తూ ప్రేమ ఒలగబోస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శంకర్ అయితే ఏం చేయలేక అలా ఆ స్వీట్ని అయితే తింటూ ఉంటాడు. తింటూ ఉండగా అక్కడ ఉన్న వెన్నెల అయితే శంకర్ని ఎలాగైనా సరే నా గుప్పెట్లో పెట్టుకోవాలి, శంకర్కి ఎలాగైనా సరే వాళ్ళ పెద్దమ్మ అంటే ఏంటో తెలిసేలా చేస్తానని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శంకర్ అయితే వెన్నెల స్వీట్ తినిపిస్తూ ఉంటే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న శంకర్ అయితే అలా స్వీట్ తింటూ చాలా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న వెన్నెల కూడా చాలా సంతోషిస్తుంది. శంకర్ని ఇలాగే ఏదో ఒకటి చెప్పి నా వశం చేసుకోవాలి అని చెప్పి వెన్నెల తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శంకర్ అయితే ఆ స్వీట్ తింటూ తింటూ వెన్నెలనే చూస్తూ తనైతే మైమర్చిపోతూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.